అది దో చెప్పనా?
సో హలో మామ, నమస్తే మామ. మేమైతే fishing అయితే వచ్చాము. మన దగ్గర ఉన్న బైట్ కాస్టింగ్ రీల్ అనేది కొద్దిగా ఖరాబ్ అయింది మామ. దాని గురించి మా ఫ్రెండ్ స్పిన్నింగ్ రాడ్ అయితే తీసుకొచ్చాను. ఇదైతే ఫైర్ ఫాక్స్ ఫ్రాగ్ మామ. వందల కొరమీన్లు అయితే పట్టింది. దీనికి తోకలు కూడా లేవు చూడండి. తోకలు లేకపోవడంతో దుష్మన్ ఫ్రాగ్ లాగా కనబడుతుంది కదా. దీంతో అయితే ఇప్పుడు fishing చేద్దామా. ఏ చేపలు పడతాయి మీకు కూడా చూపిస్తాను చూడండి మామ. మన కెమెరా మ్యాన్ కొత్తోడు అనమాట. సో వీడియో కొద్దిగా షేకీ షేకీగా ఉంటది, కొద్దిగా అడ్జస్ట్ అయితే అవ్వండి. ఇప్పుడు నేను తీసుకొచ్చిన స్పిన్నింగ్ రాడ్ కూడా కొద్దిగా ప్రాబ్లం అయితే ఉంది మామ. అదేంటో చేప పడేటప్పుడు అయితే చెప్తాను
ఏమే?
మామ. మన ఫ్రాగ్ని అయితే కొరమీన అటాక్ అయితే చేసింది. నేను టైమింగ్ ఇచ్చి కొట్టినా కానీ పడలేదు. అలాగే ఇక్కడ ఒక కొరమీన అయితే అటాక్ అయితే చేసింది. దాన్ని ఎట్లా పట్టానో మీరు లాస్ట్ వరకు చూడండి. అండ్ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి.
లాగు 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 తోడంటే లాగురా.
మనకు దొరికిన ఫస్ట్ కొరమీన మామ. దీన్ని జాగ్రత్తగా అయితే మన సంచిలో అయితే వేసేవాలి.
పడిపోతారా?
మళ్ళీ ఫస్ట్ ప్లేస్కి అయితే వచ్చాము. కొరమీన అయితే అటాక్ చేస్తుంది, దొరికిందో లేదో చూడండి మామ. స్పిన్నింగ్ మిషన్ కి ఒక లాక్ ఉంటుంది మామ కిందన, అదైతే ఆన్ లో ఉండాలి.
పడిపోయింది
ఆఫ్ లో నేను పెట్టేస్తాను. దానివల్ల అయితే మిషన్ ఆపోజిట్ డైరెక్షన్ లో తిరిగింది, చేప అయితే మిస్ అయిపోయింది.
చేప.
ఇక్కడ కూడా నాకు చేప అయితే అటాక్ చేస్తుంది
రమేశ్ రే, నీ తాడు పక్కన ఉన్నది అక్కడ అక్కడ అక్కడ. దో దో చెప్పనా? ఓరా ఏరా చూసావు నీ తాడు పక్కన ఉన్నా
పక్కన చూశాను కానీ అది ఎలాగైపోయిందంటే కప్పలా లాగేసింది, పట్టేసి మింగింది అనుకో ఒక విధంగా ఉంది.
ఏం కరెక్ట్ వీడియో నీట్గా వస్తుంది.
అది ఇలా పెట్టేసి ఇలా లాగింది అనుకో, లైన్ టైట్ అయిందని మరి అంటది అది.
నేను చెప్పాను తాడు పక్కన పెద్దదున్ను.
ఏందా మామ, చిన్న చిన్న పొరపాట్ల వల్ల చేపలన్నీ మిస్ అయిపోతున్నాయి. మనకు దొరికింది ఒకటైతే మిస్ అయిపోయినాయి నాలుగు. కొరమీన ఇంకా అటాక్ అయితే చేసింది కదా, అదైతే కప్ప లాక్కుంటే కిందకైతే వెళ్ళిపోయింది.
అటు అటు
దానివల్ల లైన్ టైట్ అయిపోయింది. నేను ఒక చేప పడుతుందా లేదా చూడండి.
ఇలా కాదు, మళ్ళీ ఇలాగే లాగుతున్నావు. అది.
చేస్తే బెజార్ అనేసి.
మామ మీకు ఒక డౌట్ అయితే వచ్చి ఉండొచ్చు, స్పిన్నింగ్ రీల్ తిప్పితే చేప దగ్గరకు వస్తుంది కదా, పట్టుకుని ఎందుకు పరిగెట్టడం అనేసి. స్టార్టింగ్ లో చెప్పాను కదా మిషన్ కూడా ప్రాబ్లం అని. సో అది స్పిన్ చేసినప్పుడు కొరమీన అయితే రాదు. రాడ్డు రీల్ పట్టుకుని అయితే పరిగెడితేనే చేప అయితే బయటకు వస్తుంది, లేదంటే చేప మిస్ అయిపోద్ది. అందుకే దాన్ని పట్టుకుని అయితే పరిగెడతాను.
రే రే రే, వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
నాట్ సావర్లేంట్రా సాయి.
మామ మన fishing అయితే అయిపోయింది. మనకు దొరికిన కొర్రమీళ్ళు అయితే చూపిస్తాను చూడండి. సో మంచివి అయితే దొరికాయి మామ, ఒక్కొక్కటి కేజీ 30 కేజీ దగ్గర అయితే ఉంటాయి. చాలా రోజులకి ఇలాగా మనస్తృప్తిగా అయితే fishing చేయడము. మిస్ అయిపోయినవన్నీ దొరుకుంటే మంచి వీడియో అయ్యి ఉండేది, కానీ మన అదృష్టం బాగోలేదు అనుకుంటా, మూడే దొరికాయి.
లే.
వీడియో తీసే.
వీడియో నచ్చింది అనుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.